అనేది తొందరగా తీయకపోతే ఈ ఆగస్టు నెలలో ఉంచకపోతే మాకు టైం. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేనైతే ధాన్యం ఆకు అనేది తీయడానికైతే ఉదయాన్నే పొలాలకైతే వచ్చాను. అలాగే నా ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దుప్పటైతే నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చల్లగా ఉంది కదా వాతావరణం అనేది, అందుకనేసి నేనైతే దుప్పటి తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, కొండల నుంచి ఈ మబ్బులాంటిది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఏ విధంగా ఉంది, లేదు కలుపు అనేది తీయలేదు, అందుకనేసి ఇవి ఎక్కువ ఎదిగిపోయాయి, కలిసిపోయి ఈ ఆకు తీయడానికైతే కుదరట్లేదు ఫ్రెండ్స్. తొందరగా తీయకపోతే ఈ ఆగస్టు నెలలో ఉంచకపోతే మాకు టైం అయిపోద్ది, తర్వాతకి ధాన్యం అనేది తేలవండి. అందుకనేసి మేము తొందరగా అయితే ఆకుని తీసేసి నాటుతాం ఫ్రెండ్స్. ఏ విధంగా నాటే అనేది తర్వాత వీడియోలో చూపిస్తాను. పొడవదైతే కట్ చేస్తాను ఫ్రెండ్స్, గడ్డినైతే కోస్తాను. జూలై ఆగస్టులోనే పొలాలు అనేవి నాటకపోతే మాకు సెప్టెంబర్ అక్టోబర్కి వర్షాలు అనేవి సరిగ్గా పడవు. మాకైతే కొండ నుంచి వాటర్ వస్తేనే పొలాలు అనేవి నాటుతాం కాబట్టి అలాగనేసి మేము మాకు మోటార్లు ఏమీ ఉండవు, కొండ నుంచి వచ్చే వాటర్తోనే మేము పొలాలు అనేవి నాటుతాము. చాలా ఇబ్బందిగా ఉంటుంది. వర్షము ఒక ప ఒక కాసి గాలి వస్తుంది, చాలా ఇబ్బందిగా పొలాలు అనేది నాట నాటుతాము ఫ్రెండ్స్. ఈ ఆకు తీయడం అయితే అయిపోయింది. ఆకు తీయడం కూడా చాలా కష్టపడాలి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. వా ఒక కాసి గాలి, ఒక కాసి వర్షము, అలాగే కింద కింద భూమి ఈ కొండపూడు భూములు కాబట్టి మెత్తగా ఉండదు, గట్టిగా ఉంటుంది. జాగ్రత్తగా ఈ ఆకు అనేది తీయాలి.
ఇది కూడా వాటరు ఫుల్లుగా పట్టించేసి అయితే తీయాలి, అప్పుడే మెత్తగా అనేది వస్తుంది. అందుకనేసి మేము ఫుల్లుగా వాటర్ పట్టించేసి అయితే ఆకు అనేది తీస్తాము. అలాగే వంగోలేము, నిల్చోలేము, కూర్చోలేము. ఆకు తీయడం అయితే వంగోని తీయాలి. నడుమ అనేది పట్టేస్తుంది, చెయ్యి అనేది పట్టేస్తుంది ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఈ ఆగస్టు జూలైకే ఈ ఆకు అనేది పొలాలకి నాటాలి కాబట్టి ఆగస్టులోనే ఆగస్టు నెలలోనే ఎక్కువ వర్షాలు అనేవి మాకు పడతాయి. అందుకనేసి మేము ఇది ఈ ఆగస్టు నెలలో తొందరగా నాటుతామనేసి అయితే ఆకు తీసాము. అలాగే సెప్టెంబర్ అక్టోబర్లోనే నా నాటుదామంటే అప్పుడు నుంచి వర్షాలు అనేవి పడవు ఎక్కువగా. ఎప్పుడు పడతాయో ఎప్పుడు పడవో తెలీదు. అందుకనేసి మేము ఆగస్టు జూలైలోనే పొలాలు అనేవి నాటుతాము. మేము మాకు కొండల నుంచి వచ్చే వాటర్తోనే పొలాలు అనేవి నాటుతాము. అయితే ఫ్రెండ్స్, నా వీడియోలు కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే క్రొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.